హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, GHMCలో L2 లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. GHMCలో ఈ నెల 31వ తారీఖు లోపల కంప్లీట్గా డబుల్ బెడ్రూమ్ ప్లాట్స్ అయితే పంపిణీలు చేయబోతున్నారు. వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలిసిందండి. ఈ నెల 31వ తేదీ లోపలనే GHMC పరిధిలో అన్ని ఏరియాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కంప్లీట్ అయిపోయినవి, ఇంకా ఇన్కంప్లీట్గా ఉన్నాయి కూడా అన్నీ కలిపి పంపిణీలు అయితే చేసేస్తారంటండి. అయితే ముందుగా ఎవరికి పంపిణీ చేస్తారనేది పూర్తి వివరాలు చెప్తాను. దివ్యాంగులకి ముందుగా దివ్యాంగులకి, ఒంటరి మహిళలకి, వితంతు మహిళలకి, వీళ్ళకి ముందుగా ఫస్ట్ కేటగిరీలో ఉంటారండి. ఎందుకంటే నేను ఇంతకుముందు చాలా చాలా వీడియోలో నేను చెప్పాను కదండి, వీరికి మాత్రమే ముందుగా పంపిణీలని వీడియోలు నా ఛానల్లో చాలా ఉంటాయి, కావాలంటే మీరు చూడండి. అయితే వాళ్ళకి ఒక స్పెషల్ కేటగిరీ కింద వాళ్ళని సెలెక్ట్ చేసి ముందుగా వాళ్ళకే పంపిణీలు అనేవి చేస్తారంట. ఎందుకంటే రీసెంట్గా మంత్రి పొంగులేటి గారు కూడా చెప్పారు కదా అండి, దానికి సంబంధించిన వీడియో కూడా నేను అంతకుముందు పెట్టాను మన ఛానల్లో, అవన్నీ కూడా ఉంటాయి డీటెయిల్స్, చూడండి కావాలంటే. సో GHMC పరిధిలో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా L2 లబ్ధిదారులకి ఈ నెల 31వ తారీఖు లోపలనే కంప్లీట్గా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీలు చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. సో ఇంకా ఏదైనా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక తప్పకుండా మీకు తెలియజేస్తాను. GHMC పరిధిలో ఉండే అన్ని ఏరియాలకండి, 1-2 ఏరియాలు కాదు, అన్ని ఏరియాలకి పంపిణీలు అయితే జరుగుతాయంట. సో మీరైతే అలర్ట్గా ఉండండి. మరి ఎనీ టైం మీకు ఫోన్ కాల్ అనేది రావచ్చు, మీకు స్టేటస్ అనేది అప్డేట్ అవ్వచ్చు. మీకైతే తప్పకుండా స్టేటస్ అనేది అప్డేట్ అవ్వకుండా ఉండదండి, అవుతుంది. సో ఇప్పుడైతే MPDO pending for MPDO వస్తుంది కదా, దాన్ని అయితే చేంజ్ చేస్తారు కంపల్సరీగా. మీరైతే అలర్ట్గా ఉండండి. దానికి తోడు మీకు మెసేజ్ కూడా చేస్తారు, లేదంటే కనుక మీకు ఒక ఫోన్ కాల్ కూడా వస్తుందండి మీరు సెలెక్ట్ అయితే కనుక. సో మీరైతే అలర్ట్గానే ఉండండి. ఈ నెల 31వ తేదీ లోపలనే పంపిణీలు అయితే జరిగిపోతాయంట. సో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.